భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులోని సమితి సింగారం గ్రామ పంచాయతీ కార్మికులు ఒకరోజు సమ్మెకు పిలుపునిచ్చారు. దీంతో గ్రామ పంచాయతీలో ఎక్కడి చెత్త అక్కడే పేరుకుపోయి దుర్గంధం వెదజల్లుతూ పంచాయతీ మొత్తం కంపు కొడుతోంది. మణుగూరు మండల ఎంపీడీఓ కార్యాలయం ముందు పంచాయతీ కార్మికులు పలు డిమాండ్లతో సమ్మెకు దిగారు. 25 సంవత్సరాలుగా పంచాయతీ వర్కర్గా చెత్త చెదారమెత్తుతూ మురుకు కంపులో పనిచేస్తూ జీవనం సాగిస్తున్నాం. అయినా తమకు కనీస వేతనం రాలేదు, ఉద్యోగ భద్రత లేదు, కనీసం జీవిత బీమా కూడా కల్పించట్లేదని ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వాలు తమను ఏనాడు పట్టించుకోలేదు. కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రి సీతక్కను స్థానిక ఎమ్మెల్యే పాయ వెంకటేశ్వర్లు ఎన్నోసార్లు కలిసి తమ సమస్యలు మొరపెట్టుకున్నా పట్టించుకునే నాదుడు లేడంటూ కార్మికులు వాపోయారు.
గ్రామ పంచాయతీ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా సిఐటి ఆధ్వర్యంలో ఒకరోజు నిరసన దినం పాటించుతున్నారు. దానికి ప్రధానమైన కారణం కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి, గ్రామ పంచాయతీలు మల్టీపర్పస్ విధానం ఏదైతుందో దాన్ని రద్దు చేయాలని చెప్పి, పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యాలు కలిగించాలని చెప్పి, వాళ్ళు రిటైర్ అయిన తర్వాత గ్రాట్యుటీ సౌకర్యం కల్పించాలని, పెన్షన్ సౌకర్యం కూడా కల్పించాలని చెప్పి, వాళ్ళ జీతాలు పెరుగుదల చాలా నామమాత్రంగా ఉంది. ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు సమ్మె చేసినప్పుడు మేము కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినట్టయితే మీ సమస్యలు మొత్తం పరిష్కారం చేస్తారని చెప్పి రేవంత్ రెడ్డి, సీతక్క చెప్పారు. అయినా పరిష్కారం ఇంతవరకు కావటం లేదు. 9 నెలలు అయినప్పటికీ కూడా వాళ్ళు పరిష్కారం చేయకుండా నిమ్మకి నీరెత్తినట్టుగా ఉంటున్నారు. కాబట్టి ఈరోజు సమస్యని పరిష్కారం చేయనట్లయితే భవిష్యత్తులో తీవ్రమైన పోరాటాలు చేసైనా కార్మికుల సమస్యలు పరిష్కారం చేసుకునే దిశగా పోరాటం సాగిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాం.
ఇంతవరకు అయింది, మాకు ఇత్తం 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 అని ఏ ప్రభుత్వం వచ్చినా మాకు ఏం చేయలేదు. ఇప్పటికన్నా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మాకు 26,000 చేయాలి, మాకు పర్మనెంట్ చేయాలని మేము కోరుకుంటున్నాం. మమ్మల్ని ఈ రోజు వరకు కూడా మమ్మల్ని ఆదుకునేటోళ్ళు ఎవరు లేరు. వానకు దడుతున్నాం, ఎండకు ఎండుతున్నాం, మమ్మల్ని ఆదుకునేటోళ్ళు ఎవరు లేరు. మీ ఇప్పటికన్నా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి మమ్మల్ని ఆదుకుంటారనే మేము ఒక్కరోజు సమ్మె చేసుకుంటున్నాం. మీరు మమ్మల్ని దృష్టిలో ఉంచుకొని మమ్మల్ని మాకు పర్మనెంట్లు చేసి మాకు 26,000 రూపాయలు జీతం ఇస్తే అదే చాలు అనుకుంటున్నాం. అన్నా మీకు దండం పెడతాం, మమ్మల్ని కాపాడమని మేము కోరుకుంటున్నాం.
సంసింగారం గ్రామ పంచాయతీలో మేము 20 సంవత్సరాలు బట్టి పనిచేస్తున్నాం. మాకు ఈ మల్టీపర్పస్ వర్కర్ విధానాన్ని మేము రద్దు చేయాలండి. 60 జీవోని ఇవ్వాలి. అంటే విఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలి. ఇప్పుడు నానా మాకు పిఎఫ్ లేదు, విఎస్ఐ లేదు, అది కల్పించాలి. మేము చాలా అందరూ రకరకాల పని చేస్తున్నారు, అన్నీ కూడా మల్టీపర్పస్ వర్కర్ విధానం కిందనే తీసుకొచ్చారు. ఇక్కడ డ్రైవర్ ఉన్నారు, ఎలక్ట్రీషియన్ ఉన్నాడు, పంప్ ఆపరేటర్ ఉంటారు. వీళ్ళందరికీ ఏ ఏ విభాగాల్లో ఆ విభాగం పని ఇవ్వాలి. అందుకే ఇది ఆ విధానాన్ని తీసేసి మల్టీపర్పస్ వర్క్ విధానాన్ని రద్దు చేయాలి. దాన్ని రద్దు చేసి 60 జీవోని ఇచ్చి 26,000 కనీస వేతనం ఇవ్వాలని గవర్నమెంట్ని కోరుకుంటాం.